ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పి మాయం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ సార్ ఇచ్చాపురం మార్గం బోర్డర్ ఎక్కువగా మీకు నైట్ హెచ్ బిల్ జరుగుతుంటాయి మీరు బీట్లు ఎలా చేసుకుని తిరిగి వారట్ ఇచ్చాపురం అనేది చాలా చిన్నది సార్ మామూలుగా అసలు మామూలు కరెక్ట్ గా అనుకుంటే ఆ గోల్డ్ స్ట్రీట్ మెయిన్ స్ట్రీట్ అవును ప్రింటింగ్ ప్రెస్ అంతే సార్ మూడు స్ట్రీట్లు ఉంటాయి సార్ ఈ మూడు స్ట్రీట్లు మనకి క్లోజ్ చేసుకుంటే చాలు సార్ అసలు యాక్చువల్గా ఈ చీకటికెళ్ళే రూట్లో ఒక నైట్ పెట్టి వేసుకుంటాం ఇప్పటికీ అది స్టిల్ అయిన నడుస్తున్నాయేమో చీకటి రూట్లో పక్క ఒకటి మనకి నైట్ బీట్ ఒకటి ఉండేది అది లర్కింగ్ బీట్ అన్నారు ఈ రిమైనింగ్ ఇది మెయిన్ రోడ్లే మెయిన్ రోడ్లన్నీ బీట్లు పెట్టేసి అప్పుడున్న దాంట్లో గోల్డ్ షాప్లో ఎక్కువ సార్ వాటికి ఏం చేసాం అప్పుడే కొత్త కొత్తగా సీసీ కెమెరాలు కొత్తగా వస్తున్నాయి టూ థౌజండ్ నైన్ ఆ టైంలో కొందరు సీసీ కెమెరా సర్వీస్ చేసాం అయితే కానిస్టేబుల్ స్కేట్ చేసేవాళ్ళు అంటే లాటరీన్ ఇచ్చి టార్చ్ లైట్ ఇచ్చి ఇది ఓల్డ్ పోలీసింగ్ సార్ యాక్చువల్గా అంటే ఓల్డ్ పోలీసింగ్ ఇది అసలు పోలీసింగ్ అలాగే ఉంటది సో ఇప్పుడైతే మనం బైక్ల మీద వెళ్ళిపోయి పెట్రోలింగ్ చేస్తున్నాం ఆ నుంచి ప్రతి కూడా ఆ బీట్లో ఆడి కొన్ని దాంట్లో తాళం వేసుంటే ఆ తాళం పక్క టచ్ చేసి వెళ్ళాలని ఫీల్డ్ ఫీల్డ్కి వెళ్ళి చెప్పాలి సో ఆల్మోస్ట్ దొంగతనం లేవు సార్ అక్కడ మటర్ అవుతుంది కదండి అవును సార్ అది నాకన్నా జస్ట్ ముందర్ లోన్కి వెళ్ళి

ఆ కిట్టి బ్యాగ్ వేసాడు మొత్తం అవుతాను పెద్ద కిట్టి బ్యాగ్ సార్ ఆ గోల్డ్ తాగలేక మేము ఎంత భయపడ్డాం అంటే స్టేషన్లో పెట్టాలి కదా సార్ దానికోసం మళ్ళీ ఎస్పీ గారికి అప్లికేషన్ పెట్టి మళ్ళీ కోర్టు ద్వారా మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి బ్యాంకులో డిపాజిట్ చేయించాం అది వన్ ఇయర్ సార్ అది సిక్స్ మంత్స్ అది అది ఎలక్షన్ వచ్చాయి ఇలా మన కాశీ బుక్ పోయినట్టుగానే తర్వాత తర్వాత టూ టోన్ సార్ ఎక్కడ టూ టౌన్ శ్రీకాకుళం టూ టౌన్ టూ టన్ టూ టోన్ కూడా తక్కువే సార్ టూ టోన్ కూడా ఎందుకంటే అది ఎలక్షన్ ఎలక్షన్ మూడులో వచ్చాం సో ఎలక్షన్ అయిపోయినా కానీ కోడండి సార్ టూ టోన్ టూ టోన్ సిక్స్ మంత్స్ సార్ టూ టోన్ లో మీకు చాలా ఇష్యూస్ అయి గోనపాలం కొంచెం గోనపాలెం మనకి ఓన్ టోన్ బడ్ టోన్ టోన్ వెళ్ళిపోవడం టూ టోన్ మనకి పెద్ద రెల్లు వీద ఒకటి ఏదండి పెద్ద రెల్లు వీద ఒకటి ఉంటుంది అది ఒకటి కొంచెం కాపులికేట్ అచ్చా ఇది కృష్ణాపార దగ్గర పోలీస్ సార్ అదొకటి కొంచెం కాంప్లికేట్ ఉంటుంది రిమైనింగ్ మనకి ఈ హాస్పిటల్ ఉంటుంది హాస్పిటల్ అక్కడ ఒకటి బాలే అదొక చిన్న మాసేరియా ఉంటుంది సార్ ఈ రెండే కొంచెం హెడ్ కానీ మిగతా అంతా టౌన్ బాగా ఉండేది సార్ ఎస్పీ గారు ఎవరు ఎస్పీ గారు శ్రీకాంత్ సార్ తర్వాత అండి సిక్స్ మంత్స్ తర్వాత ఎక్కడికి వచ్చారు దాని తర్వాత కోడమండి సార్ అక్కడే ఉందండి కోట బొమ్మలు వెళ్ళేసరికి కోట బొమ్మల్లో అప్పటికి కొంచెం అంత అయిపోయింది కోట బొమ్మలో బెస్ట్ అంటే ఒక మూడు అమ్మవారి పండగలు చేసాం ఒక ఎలక్షన్ చేసాం సక్సెస్ అయ్యాం ఎలక్షన్ చేసి తర్వాత అక్కడంతా సాఫ్ట్వేర్స్ దాని తర్వాత అక్కడ నుంచి రైల్వేస్కి వచ్చేసాను అంటే ప్రమోషన్ ముందు రైల్వేస్కి వచ్చేస్తాను ప్రమోషన్ ట్రాక్ రైల్వేస్ ఉన్నా అప్గ్రేడ్ ఇక్కడ రైల్వే లైన్స్ లైన్స్ ఇన్స్పెక్టర్ అంటారు లైన్స్ ఇన్స్పెక్టర్ అంటారు విశాఖపట్నం హెడ్ క్వార్టర్ విశాఖపట్నం హెడ్ క్వార్టర్ విశాఖపట్నం బట్ జూనియర్ టెక్స్ ఏ వస్తుంది అంటే విజయనగరం డిస్టిక్ శ్రీకాకుళం వస్తుంది మనకి సమాచారం ఔటర్ నుంచి స్టార్ట్ అవుతుంది జూనియర్ టెక్స్ సార్ రైల్వేస్ లో బాగా గుర్తింపు అది ఎక్సలెంట్ కేస్ అది ఇలా నేను అప్పుడు హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉన్నాడంటే మా సారాలని అడిగేసి అసలు నాకు ఇక్కడ ఎడ్కోవటర్ ఉంటే జూన్ దూరం అయిపోతుంది సార్ పలాస వెళ్ళాలి లేకపోతే పార్వతవరం వరకు వెళ్ళాలి నేను నాకు ఫ్యామిలీ అంత్రవగా ఉన్నాను నేను అక్కడ ఉండిపోతాను సార్ దాన్ని యాక్సెప్ట్ చేశారు సో ఆఫీస్కి వచ్చి వెళ్ళటమే ఫీల్డ్ వర్క్ ఉంటుంది కాబట్టి సో అలా అంటే ఒకసారి ఒక యాక్చువల్గా పలాసలు ఉన్నాడు విలేకరైనా పలాసలో ఉంటాడు జర్నలిస్ట్ నాకు నేను వర్జ చేసినప్పుడు నాకు పరిచయం అనమాట ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఆయన ఏంటంటే అప్పుడు ఆ టైంలో సైకో సైకో తిరుగుతున్నారని చెప్పి ఒక చిన్న పొగారు ఉండేది సార్ టూ థౌసండ్ ఫోర్ థర్టీ టైంలో సార్ ట్రైన్లో ఒక సైకో ఒక లేడీని తీసుకొని కోనార్క్ ఎక్స్ప్రెస్ అనమాట బాత్రూంలోకి వెళ్ళిపోయాడు తలుపు తీయట్లేదు సార్ టీటీ కొడుతున్నా కూడా అది నేను చూస్తారు చంపించాడేమో డౌట్గా ఉంది సార్ అని చెప్పి విజయనగరం దాటింది ఫోన్ చేసాడు సార్ అంటే నైట్ నైట్ నైన్ ఓ క్లాక్ వస్తుంది సార్ మనకి శ్రీకాకుళం ఫోన్ చేసేసరికి సైకాంటే నేను చంపించి చంపే లేదు సార్ నేను చెప్తున్నాను కదా ఆడు మా కళ్ళ ముందు పట్టుకెళ్ళి పెడితే సార్ ఆడు చాలా అలర్లు చేస్తుండే పక్కన వాళ్ళు కూడా అలరి ఆ సీట్లు ఉన్న వాళ్ళు కూడా బెదిరిపోతున్నారు టీటీ అందరికీ ఉన్నారు సార్ చెప్తున్నారు ట్రైన్ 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 మూవ్ అయిపోయింది సార్ చిరుపల్లి అవుట్స్కర్స్కి వస్తుంది నేను అక్కడ అటర్ కేసు అని చెప్పేసి వెంటనే మా డిఎస్పీ గారికి ఫోన్ చేశాను బేమారావు సార్ బేమారావు సార్ ఫోన్ చేసి నడరాటరీ నేను వచ్చేది అక్కడికి వెళ్ళిపోను ఇలా సార్ ఎస్పీ గారికి ఫోన్ చేసి శామ్సంగ్ సార్ సార్ ఏమో నవీన్ ఎక్కడ ఉన్నావు అన్న సార్ నేను వెళ్ళిపోతాను సార్ ఫిఫ్టీన్ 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 మినిట్స్ వెళ్ళిపోతాను ఫిఫ్టీన్ మినిట్స్కి కలగలతో వైజాగ్ కదా లేదు సార్ నేను ఇక్కడ ఉంటున్నాను కదా సార్ వెళ్ళిపోతాను సార్ ఇంకొక ట్రైన్ వచ్చేస్తుంది అని చెప్పేసి నేను చెప్పేసి ఎస్పీ గారు డీజీ గారికి కూడా చెప్పి సార్ ఏదో మర్డర్ అయ్యేనట్టు ఉంది సార్ డౌట్ ఉంది ఎస్ఏసీ సి పంపించాను సో వెపన్ క్యారీ చేసుకుని వెళ్ళమని అండి ఇంకేసి అంటూ అని చెప్పి ఉన్నట్టుగా మాట్లాడారు ఎస్పీ గారు నాకు వెంట కలిసి నవీన్ బాగా ప్లాన్ చేసుకో ట్రైన్ ఎక్కువసేపు ఆగకూడదు ఎందుకంటే నేషనల్ ఇష్యూ అయిపోతే బాగా ప్లాన్ చేసుకుంటే నేను ఆంధ్రవేల్కి వెళ్తూనే వన్ జీరో ఎయిట్కి కాల్ చేస్తాం అది వచ్చి అక్కడ ఉండాలి ఉండమని చెప్పేసి క్యాచ్ చేస్తాం నేను శ్రీవాకు ఉన్నాను శ్రీవాకం నుంచి ఆందోళన ఇలా చూపు క్రాస్ అయింది సో జస్ట్ నేను టైక్క ఫ్లాట్ఫామ్కి ఎక్కడో ట్రైన్ ఎంటర్ అవటం సో చేసిన మాకు అక్కడ ఓపీ ఉండేది ఓపీ హెడ్ కౌన్సిల్కి ఫోన్ చేసి మెన్నందరినీ అక్కడ ఉండమని చెప్తాను లోకల్లో ఒక రోమ్ గార్డ్స్ ఉంటే వాళ్ళందరినీ వచ్చి స్టేషన్ దగ్గర ఉండమని చెప్పాను నేను వెళ్తే వెళ్తేనే స్టేషన్ మాస్టర్కి చెప్పేసి ఈ మన స్ట్రెచ్చర్ అవన్నీ పెట్టుకొని మెడికల్ కిట్ అన్ని పెట్టుకొని రెడీ ఉంచుకొని రెడీగా ఉన్నాం ట్రైన్ వచ్చి ఆగింది నైన్ ఎస్ నైన్ అనమాట సో ట్రైన్ ఆపాడు ఆపిన తర్వాత అది మనం ఆ టైమింగ్క ఎక్కువసేపు ఆపకూడదు సార్ ఎందుకంటే రిమైండింగ్ వాళ్ళు అందరికి ఇబ్బంది పెట్టకూడదు అయితే ఆ బోగిని తీసి పక్కన పెట్టాలి లేదంటే ట్రైన్ మూవ్ అలా లేదా మీరే ట్రైన్లో అవ్వాలా వెళ్ళిపోవాలి అది ఇన్వెస్టిగేషన్ అలాగే చేయాలి అసలు మన ఇన్వెస్టిగేషన్ మళ్ళీ అలా ఎవరు దొరకరు ఇంకా అక్కడ దిగిపోతారు కదా సార్ సో ఇవన్నీ ప్లాన్ చేసుకొని మేము రెడీగా ఉన్నాం ట్రైన్ వచ్చి ఆగింది సార్ ట్రైన్ తలుపు తీయడాడు తీసాడు తలుపు తీయలేదు సార్ తీసి అందరు ఉన్నారు కదా దీంట్లోకి వెళ్ళిపోయాడు బాత్రూంలోకి వెళ్ళిపోయాడు టాయిలెట్కి వెళ్ళిపోయాడు టాయిలెట్ లాక్ చేసాడు ఇంక దగ్గరికి వెళ్ళేసరికి టాయి బ్లడ్ లాగా వస్తుంది మాకు టాయిలెట్లో సో ఇక అప్పుడు ఏం చేసామంటే టాయిలెట్కి ఇది ఉంటుంది కదా విండో ఉంటుంది కదా ఆ విండోని కొట్టాం కొట్టితే మనకు వ్యూ దొరుకుతుంది కదా కొట్టేసరికి ఆమె అక్కడ పడి పడుంది పడి ఉంది చనిపోయిందో లేదో తెలియదు అనమాట ఇదో అమ్మ వాళ్ళ ఈ బేసిన్ కింద కూర్చున్నాడు అనమాట కబోర్డ్కి ఎలా కూర్చున్నాడు కళ్ళు తెరవకుండా జస్ట్ సో వీళ్ళందరూ అంటారు చేతిలో కత్తి ఉంది సార్ కొట్టేస్తాడు బ్లడ్ ఒకటి ఉంది పక్క కత్తి ఉంటుంది అనుకుంటాం మన వాళ్ళగా అనుకుంటున్నాం అప్పుడు ఈ పైప్ లైన్ లేస్తున్నారు సార్ రైల్వే స్టేషన్లో ఆ పైప్ లైన్ ఒకటి తీసి ఈ కిటికీలోంచి పెట్టి ఆయన లాక్ చేసాం అంత నిలబడకుండా లాక్ చేసి డోరు బదలగొట్టాం లోపటికి ముందు ఆమె తీసినాం అప్పటికి చనిపోతాం అయ్యో అప్పటికి చనిపోయింది అయితే ఆమె తీసి ఫస్ట్ ఎయిడ్ చేయడానికి ట్రై చేస్తే ఎయిట్ అని చెప్పేసి చనిపోయింది సార్ ఆయన ఫుల్ ఆఫ్ బ్లడ్ ఈడైతే ఉన్నాడు ఈయన తీసుకొచ్చాం అయితే ఐడెంటిటీ అలాగ ఆవిడెవరు ఈడెవరు అక్కడ తేడా అసలు ఎలా ఎలా పట్టుకుంటున్నా ట్రైన్ ఒకటి ఆగకూడదు ట్రైన్ మీది మొత్తం ఆపరేషన్ అవ్వడం కనీసం పది నిమిషాలు పది నిమిషాలు సార్ టెన్ మినిట్స్ ఆపేదాన్ని ఆపాడు ఇంకా అని చెప్తున్నారు సార్ మూవ్ అవ్వాలి సార్ ట్రైన్ అని చెప్పేసి సో నేను ఇంకా ఏం చేశానంటే అంటే టక్కన ఒక ఐడియా వచ్చింది సార్ ముందు ఉన్న వాళ్ళందరూ కూడా మేమీ లగేజ్ పట్టుకుని కింద తీండాను కింద దిగిపోండి అనేసరికి అందరూ అలా లగేజ్ పట్టుకుని కింద తీశారు రెండు బ్యాగులు వీలేదు సో రెండు బ్యాగులు వీలేసరికి ఆ రెండు బ్యాగులు ఓపెన్ చేశాను ఓపెన్ చేస్తే రెండు టికెట్స్ ఉన్నాయి పోనాటు బరంపూర్ణే టు బరంపూర్ నేను ఉన్నాయి ఇంకా ఓపెన్ చేసానికి దాంట్లో ఐడి కార్డ్స్ ఇద్దరు భార్య భర్తలు వీడికి అనుమానం అనమాట ఆమె ఇద్దరు ముంబైలో పనులు ఉంటారు ఆమె ఎవరితో మాట్లాడినా కూడా పాల్వేడ్తో మాట్లాడిన కూడా సీరియల్ వస్తున్నాం సార్ వాళ్ళకి సేమ్ అనమాట పాలతో మాట్లాడినా కూడా అనుమానమే ఇంకా అసలు ఎవరితో ఇలా జస్ట్ వాళ్ళు చూసిన అనుమానమే ఆడు ముంబైలో ట్రైన్ ఎక్కినప్పటి నుంచి ఆమెను బాత్రూమ్కి కూడా పంపించేది కాదు ఆ డౌట్కి సో అక్కడ గొడవ గొడవ అయిపోయి వాళ్ళ వాళ్ళ బ్రదర్స్కి ఫోన్ చేసింది ఆయన నన్ను ఉంచుతున్నాడు కాదు ఈయన నేను వచ్చేస్తాను అని అని చెప్తున్నా మీరు మళ్ళీ ఎక్కామని నేను బాబుకి చెప్తాలే బాగా తీసుకొచ్చింది ఎందుకు అక్కడ గొడవ అని చెప్పి వాళ్ళ బ్రదర్స్ ఫోన్ చేశారు వీళ్ళంతా ట్రైన్ ఎక్కారు ట్రైన్ ఎక్కిన తర్వాత నుంచి టీటీ వచ్చి టికెట్ అయినా అనుమానం మాటతో ఇటు మాట్లాడుతున్నాను సో ఈవెన్ వాష్రూమ్కి వెళ్తారన్నా వాష్రూమ్కి వెళ్ళిన వాళ్ళే ఆమె వాళ్ళ వాళ్ళ బ్రదర్కి ఫోన్ చేస్తుంది నాకు వాష్రూమ్స్ కూడా వెళ్ళవట్లేదు నాకు కడుపు పొంగిపోయింది కడుపు పెడుతుంది అసలు వెళ్ళవట్లేదు అని అంటే అమ్మ మరి మెలగోర్చుకో మెలగోర్చుకొని వచ్చేసే అని చెప్పుకోని ఆమె అలా ఉంది మరి ఇంకా ఆపు కలకి విజయనగరం వచ్చినాక ఆమె వెళ్ళిపోయింది వాష్రూమ్ వాష్రూమ్కి వెళ్ళిపోయేసరికి ఇంకా నా మాట వెళ్ళలేదు ఈ వెళ్ళిందని చెప్పి ఈ చైన్ ఉంటుంది కదా సార్ సేఫ్టీ చైన్ ఆ సేఫ్టీ చైన్ తీసుకొని బాత్రూంలోకి వెళ్ళిపోయాడు అంతపూటకి వెళ్ళిపోయి పెట్టేసి లాగేశాడు సార్ మెడగెట్టి లాగేసేయండి అది అది ఏమాత్రం అంటే ఆల్మోస్ట్ నెడసారి కట్ అయిపోయిందంట అంట ఇలా లాగేసి చనిపోయి సో లక్కీలి ఐడియా రావడం వాళ్ళిద్దరు ట్రేస్ చేస్తారు లేకపోతే ఈ ట్రైన్ మనం పంపించేసాం అనుకోండి మరింకా వాళ్ళు వీళ్ళు ఎవరో కూడా మనకు తెలియలేదు వీళ్ళు ఎవరో కూడా తెలియదు సో నెక్స్ట్ ఏం చేశాను అంటే వెంటనే మేము పలాసాల్లో ఇన్వెస్టిగేషన్ టీమ్ని ఒకటి రెడీ చేస్తాం ఇన్వెస్టిగేషన్ టీం నాకు రెడీ చేసేసి ట్రైన్ వచ్చేస్తుంది మీరు ఇమీడియట్గా అక్కడ ట్రైన్ ఎక్కేసేయండి ఇంజిన్ ఒకటి ఎక్కండి ఈ మన మెయిన్ పెట్టేది ఉందో అది నైన్ ఎస్ నైన్ ఒకడక్కండి ఒక పెట్ట ఒకటక్కండి ఇక్కడిసి ఇంజన్ డ్రైవరు ఆపడం ఇంకా నువ్వు ఇంజన్లోంచి ఇన్వెస్టిగేషన్ అంతా సో స్టేట్మెంట్ అంతా డీటెయిల్స్ స్టేట్మెంట్ టీటీకే స్టేట్మెంట్ ట్రైన్ మూవ్ ట్రైన్లోనే అందులో ఉన్న చుట్టుపక్కల ఎవరైతే చుట్టూ ఉన్నారో వాళ్ళ స్టేట్మెంట్లు సో ఇవన్నీ ఆన్ వే తీసుకున్నావు సార్ చాలా బాగా స్పీకర్ డిఎస్పీకర్ ఎప్రిషియేట్ చేస్తారు నేను కొత్తగా ఇంకా జాయిన్ అవుతాను అరే అలాగా వచ్చింది మీకు ఏంటంటే ఏమో స్పాట్ న్యూస్ స్పాట్ న్యూస్ రన్నింగ్ ట్రైన్ లోనే న్యూస్ కేసు రన్నింగ్ ట్రైన్ న్యూస్ న్యూస్ కేసు సార్ వాళ్ళు బ్రహ్మపూర్ అది మనం వెనక్కి వచ్చారు అది ఎక్సలెంట్ న్యూస్ కేసు సార్ సార్ ఆ కేసులో కన్విక్షన్ వచ్చింది అది యాక్చువల్ ఏం తెలుసు కన్విక్షన్ వచ్చేది అయితే ఆడు సూసైడ్ చేసుకుని చనిపోయాడు కన్విక్షన్ వచ్చేసింది సూసైడ్ చేసుకుని చనిపోయాడు ఎక్కడ అక్కడ బ్రహ్మపూర్ లో చనిపోయారు సార్ వాడు పాప వాడు పోయాడు సో మా కేసు యాక్షన్ డ్రాప్ చేస్తాం నా పోలే నాకు పోయింది ఫస్ట్ కేసు ఎలా అయింది సక్సెస్ అయ్యాము ఢిల్లీ కోర్టు సార్ మన జిఆర్పి తర్వాత ఎక్కడికి వచ్చారు జిఆర్పి తర్వాత తాంబోర్స్ వచ్చాను సార్ మార్నింగ్ విశాఖపట్నం టు పలాస పలాసా విశాఖపట్నం ట్రైన్ తిరుగుతుంటుంది అవును అందులోనే ప్యాకేట్ ఆడుతుంటారు అవును అవును సార్ ఆర్గనైజ్ క్రైమ్ ఆడు కదండి లేదు సార్ అయితే అలా ఆర్గనైజ్డ్ క్రైమ్ అయితే కాదు సార్ మనకి ప్యాకేట్ ఆడుతున్నది అయితే మాక్సిమం పూరి ఎల్లో అందరూ కూడా ఈ ట్రైన్ ఎక్కుతారు సార్ మనకి మధ్యలో ఎక్కేసి మధ్య మధ్య స్టేషన్ ఎక్కడ పలాస దిగి అక్కడ నుంచి ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇస్తారు సో వీళ్ళు చిన్న చిన్న ఓడుకుంటారు కానీ ఆర్గనైజ్ లేదు ఆర్గనైజ్ ప్రేమైతే లేదు ఒకటి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ లో ఆర్గనైజ్ ప్రేమ ఉండేది ఒక వ్యాన్ లో పెట్టి ఒకటి ఉండేది కానీ ఎప్పుడు ట్రేస్ అవ్వలేదు చాలా మంది ఏమంటారు అంటే ఆమ్ శ్రీకాకుళం ఉన్నతారు లంచ్ బాక్స్ తీసుకొని లేదు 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 ఎందుకంటే రైల్వేస్ ఆల్మోస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్ చేశారు సార్ టూ ఇయర్స్ ఎప్పుడు కొంతమంది నవ్వు దిగి అక్కడ గుణుపూర్ వెళ్ళే ట్రైన్ లో కూడా వాడుతుంటారు అంటారు మరి గునుపూర్ అప్పుడు నేను వెళ్ళి రాలేదు సార్ యాక్చువల్లీ ఇదైతే మాత్రం ఈ ట్రైన్ మాత్రం ఇప్పుడు అసలు ఆఫ్ సార్ జిఆర్పీ తర్వాత ఆందోళన వచ్చాను సార్ ఎంతకాలం మంచి సార్ జిఆర్పీలో టూ అండ్ ఆఫ్ ఇయర్స్ టూ అండ్ సార్ ఇయర్స్ లో ఎక్కువ స్నాచింగ్ లు జరుగుతుంటే జరుగుతుంటే రికవర్ అవుతాయి అంటారు అసలు జిఏ రైల్వేస్లో ఒక ఒక ఇదేంటే సార్ సాధారణంగా అయితే దొంగలందరూ కూడా వాళ్ళు కూడా మూవ్ అయిపోతుంటారు ఆడు వచ్చి పోతుంటాడు ఇక్కడలాగా ఎంఓ లేకపోతే మనకి అరవై సీటు అంటే వాడు కరెక్టే మీరు అని చెప్పింది వాడు చేయాలనుకుంటాడు లేదా మర్చిపోయి పడుకున్నా ఎత్తుకెళ్ళిపోతాడు సో క్యాజువల్ ఎఫెక్ట్స్ కూడా ఎక్కువ మంది ఉంటారు సార్ అయితే వన్స్ దొరికేడంటే వాడిని మనం ఏదో ఇన్వెస్టిగేషన్ చేసేసి పట్టుకున్న వన్ ఆర్ టూ కేసులు పట్టుకోవచ్చు కానీ సార్ మాక్సిమం పబ్లిక్గా దొరికిపోతాడు సార్ ఇది ఫ్యాక్ట్ కానీ ఎక్కువ దొరుకుతాడు సార్ ఒకేసారి దొరికితే ఇరవై నుంచి ముప్పై కేసులు ఎగిరిపోతుంది సార్ ఎందుకంటే వాడు దొరకడు మనకి ఒక వన్ ఇయర్ నుంచి మూవ్ అవుతుంటాడు వాడు మూవ్ అండు సార్ వీళ్ళకి ఏంటంటే కొన్ని ప్లేసెస్ ఉంటాయి సార్ కొన్ని హైడ్ రోడ్స్ ఎక్కడ ట్రైన్ స్లో అవుద్ది ఇవన్నీ వాళ్ళకి తెలుసు ఎక్కడ ట్రైన్ స్లో అవుద్ది ఎక్కడ మనం దిగేసి ఎస్కేప్ అయిపోవచ్చు అవన్నీ అలాగే ఒక ఐడియా జీఐపీలో మీరు ఐటిఫైజేషన్ గ్యాంగ్స్ ఉన్నాయి ఉన్నాయి సార్ బీహార్ గ్యాంగ్ అడివి చేసి తెచ్చాం బీహార్ గెళ్ళి చిన్న ఫోన్ చిన్న ఫోన్ సార్ ఒక స్మాల్ ఫోన్ అక్కడ చేసిన పెద్దతో పాడంటే ఆ ఫోన్ వాడేట ఆ ఫోన్ వాడితే వాడటం ఏంటంటే సిక్కా గ్యాంగ్ ఎప్పుడైతే సిక్కా గ్యాంగ్ కా సార్ ఇది పార్టీ గ్యాంగ్ అనేది ఉండేది అది తెచ్చాం రైల్వే ట్రాక్ మీద రూపాయి కాయిన్ పెట్టి ఆపి దోచుకునే గంటలు మన దగ్గర లేవు సార్ మన దగ్గర ఓన్లీ బ్యాగ్ లిఫ్టింగ్ ఎటెన్షన్ డైవర్షన్ ఇవి మెయిన్ మెయిన్ ఈ రెండు కేసులు ఎటెన్షన్ డైవర్షన్ అంటే పేపర్లు అడ్డం పెట్టుకుంటారు పేపర్లు అడ్డు పెట్టుకుని బ్యాగ్ ఉంటుంది అనమాట పేపర్ పేపర్ ఉంటుంది ఆ జిప్ ఓపెన్ చేసేస్తుంది అది చూసి చూస్తే కింద ఉంటారు మనం చూసుకోం ఈ జిప్పు జిప్ ఇలా జస్ట్ షార్ప్ నైవ్ ఉంటుంది సార్ అది కట్ చేసేస్తుంది సార్ కట్ చేసేది ఓపెన్ చేస్తుంది పెన్నతో జిప్ ఉంటుంది కదా సార్ పెన్తో ఉన్న జిప్ మధ్యలో కన్నాం అనుకోండి సార్ మధ్య ఊడిపోద్ది ఎంత జిప్ అయింది మీరు ట్రై చేయండి హ్యాండిల్ కి హోల్ ఉంటది హ్యాండిల్ పెట్టగలదు సార్ మనం మామూలు జిప్ కి మధ్యలో